IPL twenty twenty ఫైవ్లో Shreyas Iyer నేతృత్వంలోని Punjab Kings జట్టు అదరగొడుతుంది. శుక్రవారం బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో ఐదు వికెట్ల తేడాతో గెలిచింది. వర్షం కారణంగా ఈ మ్యాచ్ను పద్నాలుగు ఓవర్లకు కుదించారు. దీంతో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత పద్నాలుగు ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి తొంభై ఎనిమిది పరుగులు మాత్రమే చేసింది. ఒకానొక దశలో అరవై మూడు పరుగులకే తొమ్మిది వికెట్లు కోల్పోయినప్పటికీ ఆ జట్టు బిగ్ హిట్టర్ Tim David ఆదుకున్నాడు. అజయ్ హాఫ్ సెంచరీతో చెలరేగి స్కోర్ను తొంభై ఎనిమిది పరుగులకు చేర్చాడు. నూట తొంభై రెండు స్ట్రైక్ రేట్తో ఇరవై ఆరు బంతుల్లో సరిగ్గా యాభై పరుగులు చేశాడు Tim David. అతని ఇన్నింగ్స్లో ఐదు ఫోర్లు మూడు సిక్స్లు ఉన్నాయి. రజత్ పటిదార్ ఇరవై మూడు పరుగులు చేయగా మిగతా వారంతా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. అంటే ఆర్సీబీ బ్యాటర్లలో ఏకంగా తొమ్మిది మంది సింగిల్ డిజిట్కే అవుట్ అయ్యారు. ఈ మ్యాచ్లోనూ అదరగొట్టిన పంజాబ్ బౌలర్లు వరుసగా రెండో మ్యాచ్లో ప్రత్యర్థిని వంద పరుగులలోపే కట్టడి చేశారు. కాగా గత మ్యాచ్లో కేకేఆర్ను పంజాబ్ తొంభై ఐదు పరుగులకే ఆల్అవుట్ చేసిన సంగతి తెలిసిందే. పంజాబ్ బౌలర్లో Arshdeep Singh, Marco Jansen, Chahal, Harpreet Brar రెండేసి వికెట్లు తీశారు. బార్టెలెట్ ఒక వికెట్ తీశాడు. అనంతరం లక్ష్యాన్ని పంజాబ్ జట్టు పన్నెండు పాయింట్ ఒకటి ఓవర్లలోనే ఐదు వికెట్లు కోల్పోయి ఛేదించింది. నూట డెబ్బై మూడు స్ట్రైక్ రేట్తో పంతొమ్మిది బంతుల్లో ముప్పై మూడు పరుగులు చేసిన నేహల్ వధేరా రెండు బంతుల్లోనే ఏడు పరుగులు చేసిన స్టోనిస్ నాటౌట్గా నిలిచారు. ప్రియాంష్ ఆర్య పదహారు, జోష్ ఇంగ్లీష్ పద్నాలుగు, ప్రభు సిమ్రాన్ సింగ్ పదమూడు, Shreyas Iyer ఏడు, శశాంక్ సింగ్ ఒక పరుగు చేశారు. ఆర్సీబీ బౌలర్లో Josh Hazlewood మూడు, Bhuvneshwar Kumar రెండు వికెట్లు తీశారు. ఆర్సీబీ ఓడినప్పటికీ ఆ జట్టు ఆటగాడు టిమ్ డేవిడ్కే player of the match award దక్కింది. కాగా ఈ ఓటమితో ఈ సీజన్లో ఇప్పటి వరకు హోమ్ గ్రౌండ్లో ఒక్క మ్యాచ్ కూడా గెలవని ఏకైక జట్టుగా బెంగళూరు నిలిచింది. ఇక ఈ మ్యాచ్లో విజయం సాధించడంతో పాయింట్ల పట్టికలో Punjab Kings జట్టు నాలుగో స్థానం నుంచి రెండో స్థానానికి ఎగబాకింది. ఈ సీజన్లో ఇప్పటివరకు ఏడు మ్యాచ్లు ఆడిన పంజాబ్ ఐదు గెలిచింది. దీంతో ఆ జట్టు ఖాతాలో పది పాయింట్లున్నాయి. ఈ విజయంతో పంజాబ్ రన్ రేట్ కూడా మెరుగుపడింది. Punjab run rate plus zero point one seven two నుంచి ప్లస్ జీరో పాయింట్ త్రీ జీరో ఎయిట్కు పెరిగింది. దీంతో లీగ్ దశలో మిగిలిన ఏడు మ్యాచ్ల్లో పంజాబ్ జట్టు కనీసం మరొక మూడు మ్యాచ్లు గెలిస్తే ప్లే ఆఫ్స్ చేరుతుంది. ఇక ఆర్సీబీ విషయానికి వస్తే ఈ మ్యాచ్లో ఓటమితో ఆ జట్టు పాయింట్ల పట్టికలో మూడో స్థానం నుంచి నాలుగో స్థానానికి పడిపోయింది. ఆ జట్టు రన్ రేట్ కూడా plus zero point six seven two నుంచి plus zero point four four సిక్స్కు తగ్గిపోయింది. ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ నాలుగు గెలిచి ఎనిమిది పాయింట్లు సాధించింది. ఆర్సీబీ ప్లే ఆఫ్స్ చేరాలంటే మిగిలిన ఏడు మ్యాచ్ల్లో కనీసం నాలుగు గెలవాల్సి ఉంటుంది. కాగా ప్రస్తుతం పాయింట్ల పట్టికలో ఐదు విజయాలతో టాప్ వన్ స్థానంలో ఢిల్లీ క్యాపిటల్స్ ఉంది. ఆ జట్టు స్థానంలో ఎలాంటి మార్పు జరగలేదు. ఈ మ్యాచ్ ముందు వరకు నాలుగు విజయాలతో రెండో స్థానంలో ఉన్న గుజరాత్ టైటాన్స్ ఈ మ్యాచ్ తర్వాత మూడో స్థానానికి పడిపోయింది. ఇక మిగతా జట్ల స్థానాల్లో ఎలాంటి మార్పులు జరగలేదు. ఐదో స్థానంలో లక్నో సూపర్ జైంట్స్, ఆరో స్థానంలో కోల్కతా నైట్ రైడర్స్, ఏడో స్థానంలో ముంబై ఇండియన్స్, ఎనిమిదో స్థానంలో రాజస్థాన్ రాయల్స్, తొమ్మిదో స్థానంలో సన్ రైజర్స్ హైదరాబాద్, చిట్ట చివరిగా పదో స్థానంలో చెన్నై సూపర్ కింగ్స్ ఉన్నాయి. ఇక ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి పంజాబ్ బెంగళూరు ప్లే ఆఫ్స్ చేరుతాయో లేదో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మరిన్ని క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.